హలో ఫ్రెండ్స్, పచ్చడి అయితే ఈ విధంగా వస్తుంది. క్యాలీఫ్లవర్ కాడల పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. అందరూ కాడలు తీసేసి పడేస్తారు, నేనైతే అలా పడేయను. నాకు చాలా ఇష్టం ఈ పచ్చడి. నేను కర్రీ చేసినప్పుడల్లా పక్కన పెట్టుకొని సపరేట్గా చేసుకుంటాను. మీరు ఇలా చేసుకోండి, సూపర్ అంటే సూపరు. మీకు నచ్చితే వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియో. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది లక్ష్మీ కుకింగ్ ఛానల్. నేనైతే ఈరోజు చూడండి ఏం చేస్తున్నా అంటే క్యాలీఫ్లవర్ కాడలతో పచ్చడి చేస్తున్నా. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి, మీరు చేసుకోండి. దీనికి కావాల్సిన ఎండుమిర్చి, టమాటా, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఆయిల్, పోపు దినుసులు, ఉప్పు. ఇవైతే శుభ్రంగా అటు ఇటు తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటా కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవైతే శుభ్రంగా కడిగి పెట్టు. ఇవైతే ఈ విధంగా కోసుకొని ఉప్పేసి 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే మందులు కొడతారు ఇవి ఇందులో. శుభ్రంగా కడుక్కోవాలి. ఉప్పేసి ఒక 5 నిమిషాలు నానబెట్టండి. ఇదిగో ప్యాన్ అయితే పెట్టుకున్నా, వేడైంది. ఎండుమిరపకాయలు అయితే వేపుకోవాలి బాగా, ఆయిల్ వేయకుండా. ఈ విధంగా అయితే ఏగిని తీసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కరివేపాకు. మేము ఎక్కువ తింటాము కారం, అందుకోసం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నా. కడిగేసరికి సౌండ్ వచ్చింది అలాగా. ఇవి ఫ్రై అయినాయి, తీసేసుకుందాం. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు, మేము ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ మిరపకాయలు వేసుకున్నాం. తేటగా కడిగి ఇందులో వేసుకున్నాం. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎర్రగా ఫ్రై అవుతుంది చూద్దాం. ఇవి అయితే ఫ్రై అయింది. కొంచెం చింతపండు వేసుకుందాం. కలబెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. మళ్ళీ మూత అయితే వేసుకుందాం ఒకసేపు. ఇప్పుడైతే చూద్దాం వేగిందేమో, ఏదో ఫ్రై అయింది. ఇప్పుడు టమాటాలు, వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కాసేపు మళ్ళీ మూత వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసుకున్న ఫ్రై అయిందో లేదో చూడండి, ఎర్రగా ఫ్రై అయింది. ఈ విధంగా అయితే చాలు. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ముందు అవన్నీ పట్టాలి మిక్సీకి. మిరపకాయలు స్టవ్ అయితే ఆపేసుకుందాం. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఇందులోనే వేసాను. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇవి కూడా మిక్సీలో వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పట్టుకోవాలి మెత్తగా. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పట్టుకోవాలి, రసలు వేయకూడదు. చూసారా, రోటి పచ్చడిలాగా ఈ విధంగా అయితే పట్టుకున్నా కచ్చా పచ్చిగా సూపర్ ఉంటుందండి. పోపు పెట్టుకుందాం. దినుసులు, ఎండుమిర్చి, కొంచెం పసుపు, ఇదెల్లా దీంట్లో వేసుకొని మిక్స్ చేయాలి.